సభ్యులందరూ కూడా నూకరాజు గారు మేము ఉన్నామనే పరిస్థితుల్లో ముందు నడిపించే పరిస్థితి. ఈరోజు ఈ క్లబ్ చాలా పోస్టులు చేసుకున్నాను. అయితే ఈ క్లబ్లోకి వచ్చి నీకు నేటికి పద్దెనిమిది
ఒక్కసారి ఒక టూ మినిట్ ఇమీడియట్గా రావాలి. వేయి వేయండి సార్ ప్లీజ్. ఈవేళ
ప్రభావాన్ని ఆ భగవంతుడు ఇంకా నిండు నూరేళ్ళు కూడా వాటి శాశ్వతం కూడా అలాగే గడపాలని చెప్పి శివరామ స్వీట్ లాగా నా తమ్ముడిని ఆ
సి ఇమ్మానుయేల్ గారికి చక్కని సత్కారం చేస్తున్నారు సుకుమార్ గారు. ఒక అద్భుతమైన రంగుతో కూడినటువంటి కండువాని వారు బహుకరిస్తూ happy birthday to you, happy happy birthday to you. పుట్టినరోజు.
ఎందుకంటే మనలో ఒకడికి ఈరోజు బర్త్డే ఇంట్లో చేసుకోకుండా మన కుటుంబ సభ్యులతో చేసుకున్నాను వచ్చిన ఆయనకి.
జైతే ఉమామహేశ్వరరావు అండి. నేను త్రీ స్టార్ వాకర్ క్లబ్ president అండి. టూ థౌజండ్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు మా టీము మొత్తం ఇరవై ఆరు మంది అండి. ఇరవై ఆరు మంది ఏ విషయంలో ఏది చేద్దామని సరే అందరూ ముందుకు వస్తారండి. మాకు మెయిన్ రెండు వేల పదకొండులో ప్రెసిడెంట్గా పతకంశెట్టి రామారావు గారు ఉండేవారండి. ఆయన తర్వాత వాళ్ళ అబ్బాయి రెండు వేల పద్నాలుగులో మా క్లబ్కి, త్రీ స్టార్ క్లబ్కి ప్రెసిడెంట్గా చేశారండి. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఆయన మళ్ళీ ప్రెసిడెంట్ అయ్యారండి. ఆ టైంలో నేను ఆయనతో బా తిరుగుతూ ఆయనతో నేను సెక్రటరీగా చేయడం జరిగిందండి. ఈరోజు ఆయన ఆనరబుల్ ప్రెసిడెంట్ అండి. నేను ప్రెసిడెంట్గా రెండు వేల ఇరవై ఐదులో నేను చేస్తానండి. మా ఈరోజు మా త్రీ స్టార్ క్లబ్బు ఇలాగా ఎన్నెన్నో కార్యక్రమాలు, ఇంచుమించు జనవరిలో పది కార్యక్రమాలు చేసామండి. అలాగే ఫిబ్రవరిలో కూడా ఇది మూడో కార్యక్రమం అండి. ఎన్నెన్నో కార్యక్రమాలు, కా క్లబ్ డెవలప్మెంట్ గురించి ఎన్నెన్నో కార్యక్రమాలు చేయడానికి ఆయన మాకు ఎంతో అవకాశం ఇస్తూ ముందుకు మమ్మల్ని తీసుకువెళ్తూ ఆయన శ్రమ పడుతూ ఆయన అందరికీ మంచి చేయాలని కోరుకుంటూ ఈ ఇప్పుడు మా ఎస్డి వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
అండి నా పేరు పెదగంశెట్టి సర్వోత్తమరావు సుకుమార్ అండి. నేను త్రీ స్టార్ వాకర్స్ క్లబ్కి గత రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో అధ్యక్షుడిగా నేను చేశానండి. ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నూతన కమిటీ ఏ, లో నేను హానరబుల్గా ప్రెసిడెంట్గా నన్ను ఎంచుకున్నారు. అయితే త్రీ స్టార్ వాకర్స్ క్లబ్ అన్ని వాకర్స్ క్లబ్లా కాకుండా ఒక ప్రత్యేక శైలిలో, ప్రత్యేక దృక్పథంతో, ప్రత్యేక విజన్తో ముందుకెళ్తుంది.
అవునా?
ఈ యొక్క త్రీ స్టార్ వాకర్స్ క్లబ్ని అంచెంచెలుగా అంచెంచెలుగా పూర్వాధ్యక్షులందరూ కూడా తమదైన శైలిలో దాన్ని నిర్మాణం చేసుకుంటూ వచ్చారు. అదేవిధంగా ఈవేళ నూతన కమిటీ ఆధ్వర్యంలో ఈ సంవత్సరం ఒక నా కొత్త జాయినింగ్ నలభై మంది ఒకే నెలలో, అలాగే సీజీఎఫ్ అంటే సీజీఎఫ్ అంటే కామన్ గుడ్ ఫండ్ అనేది కట్టడం, అది రెండు వందల మంది కట్ పైచిలుకు కట్టారు. ఈవేళ ఈ welcome పా సమారాధన కోసం welcome పార్టీకి ఇంచుమించుగా రెండు వందల యాభై పైచిలకు వచ్చారు. ఈ చక్కటి వాతావరణం, ఈ చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణం, వాకర్స్ మిత్రులు అందరూ సోదరుల భావంతో ఉండి మున్ముందు చేసే ఆరోగ్యవంతమైనటువంటి కళా కార్యకలాపాలు చేస్తూ ఈ యొక్క ఆ, స- ఈ యొక్క కలయిక స- అంతా, ఎందుకంటే మాలో మా మాలోని మాతో పాటు ఉన్నటువంటి వాకర్స్ కూడా ఒక ఔత్సాహికంగా ఉండడానికి ఉత్సాహభరితమైనటువంటి ఆ, కార్యక్రమాలు చేసి వారిలో ఒక మానసిక దృక్పథాన్ని పెంపొందించడం కోసం మా ఈ ప్రయత్నం. ఈ ప్రయత్నంలో ఈవేళ ఈ నేటి కార్యక్రమంలో ఈ ప్రయత్నంలో చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. ఈ యొక్క కార్యక్రమం గ్రాండ్ సక్సెస్ అయిన కారణం నేను అన్- అంటున్నారు మా వాళ్ళని, కానీ నేను నాతో పాటు మా కమిటీ, మా వాకర్ సభ్యులు అందరూ కూడా వారి ఒక సమపాలుగా పంచుకున్నారు. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా పాత్రికేయ సోదరులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. నమస్తే.
ప్రతి సంవత్సరం కూడా నూతన కార్యవర్గం అనేది గార్డెన్ పిక్నిక్ పెట్టడం అనేది సాంప్రదాయం, అదొక పద్ధతి. అది ఈ సంవత్సరానికి ప్రతాపశెట్టి సుకుమార్ ఆధ్వర్యంలోని మా తాలూకా టీం కెప్టెన్ ఆంధ్రప్రదేశ్ ఆయన ఆధ్వర్యంలో ఈ పిక్నిక్ ఇంత గ్రాండ్గా నిర్వహించడం అనేది అది సుకుమార్ తాలూకా గొప్పతనం, మా టీం తాలూకా గొప్పతనం. ఆయన తాలూకా నాయకత్వంలో మేము పనిచేయడం అనేది నేనైతే క్యాషియర్గా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మళ్ళీ అవకాశం వస్తే ఆయన నాయకత్వంలో మళ్ళీ పనిచేయాలని కోరుకుంటున్నాను. ఇలాంటి పిక్నిక్ని, సాంప్రదాయాలని చాలా చక్కటి సాంప్రదాయ మంచి పద్ధతిలో నడిపించే అదృష్టం మాకు కలిగినందుకు మా ఈ ఎవరైతే ఇవాళ ఈ పిక్నిక్ ఎంత చక్కగా సహకరించాలో అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ, ప్రత్యేకంగా మా ఆంధ్రప్రదేశ్ సుకుమార్ని ధన్యవాదాలు తెలుసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
వాకర్స్ క్లబ్ అండి. మేము జనవరి ఒకటో తారీఖు నుంచి మా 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 నూతన కమిటీ అమల్లోకి వచ్చిందండి. పన్నెండు తారీఖు ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి ప్రతి కార్యక్రమం కూడా సక్సెస్ఫుల్గా చేసాం. మొట్టమొదటిగా ప్రమాణ స్వీకారం హిట్ అనేది వచ్చింది. తర్వాత చేసినటువంటి రిపబ్లిక్ డే అనేది, లేకపోతే మెడికల్ క్యాంప్ అనేది సూపర్ హిట్ అయింది. ఈరోజు ఈరోజు మేము చేసినటువంటి ఈ యొక్క వనభోజనం కార్యక్రమం ఎప్పుడూ లేనంత విధంగా చాలామంది మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా మూడు వందల పైచీలకు వచ్చి ఇది బ్లాక్ బస్టర్ చేశారండి ఈ కార్యక్రమాన్ని. మేము మొదటి నుంచి కూడా అన్నీ కూడా సక్సెస్ఫుల్గానే ఇంతవరకు ఆ, చేసుకుంటూ వస్తున్నాం. అంటే ముందు ముందు కూడా ప్రతి నెల కూడా మేము మెడికల్ క్యాంప్ అది చేద్దామని చెప్పేసి మా వాకర్ సభ్యులందరికీ ఆ, మంచి ఆరోగ్యాన్ని అందించే దృక్పథంతో మేము బ్లడ్ టెస్ట్లు ఉచితంగా చేద్దామని ఉన్నాము. అలాగే మాకు ముందు ముందు ప్రతి నెల కూడా ఏదో కార్యక్రమం ఉంది. కేజీహెచ్లో కూడా మేము ఫ్రూట్స్ పంచుదాం అనుకుంటున్నాం. అలాగే మేము కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, ప్రజలకు అవేర్నెస్ కొన్ని, అంటే పొల్యూషన్ గురించి అవేర్నెస్ కార్యక్రమాలు కానీ, అలాగే మాకు యానివర్సరీ కూడా ఉంది, యానివర్సరీతో ముగుస్తుంది. ఈ లోపు మేము ప్రతి నెల కూడా ఏదో ఒక కార్యక్రమం అది ప్రజలకు ఉపయోగపడేటట్టుగా చేస్తున్నాము. అందుకు మా మా సభ్యులందరూ దీనికి సహకరిస్తున్నందుకు చాలా thanks.